హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు video లో బయట బండి మీద అమ్మే onion pakodi ఇంట్లోనే చాలా టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా Onion s తీసుకొని Onion s ఇలా పొడవుగా మందంగా కట్ చేసుకోవాలి. Onion s ఇలా మందంగా కట్ చేసుకుంటే pakode ఫ్రై చేసేటప్పుడు Onion s త్వరగా మాడిపోకుండా ఉంటుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్నామంటే Onion s త్వరగా మాడిపోయి కొంచెం చేదుగా వస్తుంది. Onion s ఇలా మందంగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా బౌల్లోకి వేసిన తర్వాత ఇక్కడ video లో చూపించిన విధంగా కొంచెం ఇలా పిసికినట్టు కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి Onion s ఇలా పొరలు పొరలుగా వస్తాయి. చూసారు కదా, ఇలా ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి Onion s అయితే ఇలా పొరలు పొరలుగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రుచి సరిపడా సాల్టు, కొంచెం కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. మీ దగ్గర జీలకర్ర ఉంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర జీలకర్ర లేదని ఇక్కడ జీలకర్ర పొడి వేసుకున్నాను. అలాగే అల్లం కూడా ఉంటే అల్లం దంచేసి వేసుకోండి. అల్లం దంచేసి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఇప్పుడు వన్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకొని ఒకసారి ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. వాటర్ ఏమీ వేయవసరం లేదు, ఆనియన్స్లో ఉన్న వచ్చిన వాటర్ సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోదంటే ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ఈ పిండిని గట్టిగా కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేయకుండా కొంచెం వాటర్ వేసుకొని ఈ పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేస్తే పిండి అనేది లూజ్ అయిపోయి pakode ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ పీల్చేస్తుంది. అందుకే పిండి అయితే ఈ విధంగా video క్లిప్లో చూపించిన విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలిపిన తర్వాత ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి మళ్ళీ ఒకసారి తీసి మొత్తం బాగా కలుపుకోవాలి. చూసారు కదా, పిండి అయితే ఈ విధంగా గట్టిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా కలిపిన పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి. Pakodilu వేసేటప్పుడు స్టవ్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టే వేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి వేస్తే ఆయిల్ హీట్ చేయికి తగిలి చెయ్యి కాలినట్టు అనిపిస్తుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి pakode వేసుకోవాలి. pakode మొత్తం వేసిన తర్వాత స్టవ్ మంటను హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పకోడీని క్రిస్పీగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ onion pakodi ఫ్రై అవ్వడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. Onion s కొంచెం త్వరగా ఫ్రై అవ్వవు కాబట్టి టైం ఎక్కువగానే తీసుకుంటుంది. అలా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. కలపకుండా ఉంటే ఒక పక్కే మాడిపోతూ ఉంటాయి. ఇక్కడ video క్లిప్లో చూపించిన విధంగా కలుపుతూ పకోడీని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, pakode అయితే కొంచెం బాగా ఫ్రై అయ్యింది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకి pakode కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఇలానే తీసేసుకోవచ్చు, లేదు ఇంకా బాగా క్రిస్పీగా గట్టిగా కావాలనుకుంటే ఇంకొంచెం బాగా ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా, pakode అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయినప్పుడే పకోడీని ఆయిల్ని సపరేట్ చేసుకోవాలి. చూసారా, Onion s కూడా మాడిపోకుండా చాలా బాగా ఫ్రై అయినాయి. Onion s పకోడీకి Onion s ఎప్పుడు కూడా మరీ సన్నగా కాకుండా కొంచెం మందంగానే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటేనే Onion s మాడిపోకుండా pakode చాలా టేస్టీగా బాగా వస్తుంది. చూసారు కదా, pakode అయితే ఆయిల్ నుంచి ఇలా సపరేట్ చేసుకొని సేమ్ మళ్ళీ మిగతా పిండి కూడా అలానే ఆయిల్లో వేసి పకోడీని ఫ్రై చేసుకోవాలి. ఇలా pakode వేయడం మొత్తం అయిపోయిన తర్వాత
లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసి కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. కరివేపాకు ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ని సపరేట్ చేసి ముందుగా ఫ్రై చేసిన pakode పైన గార్నిష్ చేసుకుంటే pakode అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, మరి onion pakodi చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి నా video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.